నమస్కారం మిత్రులారా, కార్డ్స్ అనే కొత్త పత్తుల ఆటతో మేము మళ్ళీ వచ్చాము. మిత్రులారా, ఇది చాలా అద్భుతమైన ట్రిక్ కాబోతుంది. ఇది సింపుల్ ట్రిక్, మీరు కూడా ఇంట్లో కూర్చుని చేయవచ్చు. నన్ను చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇది అద్భుతమైన ట్రిక్ మిత్రులారా, దీన్ని ఏ డెక్తోనైనా చేయవచ్చు. నేను మీకు చూపిస్తాను మిత్రులారా. ముందుగా పెర్ఫార్మెన్స్ చూపిస్తాను. దీని సొల్యూషన్ మాత్రం ఈ వీడియోకు ఒక వంద కంటే ఎక్కువ లైక్స్ వచ్చిన తర్వాతే చెబుతాను మిత్రులారా. మరి త్వరగా చూద్దాం. నేను ఇక్కడ షఫుల్ చేస్తాను మిత్రులారా. ఈ కార్డును మీరు ఏ విధంగా అయినా ఇక్కడ షఫుల్ చేయవచ్చు. మీరు ఏ కార్డుతోనైనా ఏ డెక్తోనైనా ఇక్కడ చేయవచ్చు. మీరు అనుకునే దీన్ని ఇక్కడ త్వరగా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఏదైనా చేసి మిత్రులారా దీన్ని ఇక్కడ చేయవచ్చు. మిత్రులారా, మనకు ఇందులో నుంచి కేవలం పదహారు కార్డులు కావాలి. మిగతావన్నీ పక్కన పెట్టేస్తాం. ఏ పదహారు కార్డులైనా మిత్రులారా తీసుకోవచ్చు. యాదృచ్ఛికంగా పదహారు కార్డులు తీసుకున్న మిత్రులారా వీటిని షఫుల్ చేయవచ్చు. వీటిని మీరు ఎలా కావాలంటే అలా ముందుకు వెనక్కు పైకి కిందకి ఇక్కడ ఏ విధంగా అయినా షఫుల్ చేయవచ్చు. దీనికి తర్వాత మీరు ఏమి చేయాలో చూద్దాం. నేను మీకు చెప్పాలంటే మీరు చివరి కార్డును గుర్తుంచుకోవాలి మిత్రులారా. చివరి కార్డు అంటే చిత్తెద యొక్క అట్ట. దాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చివరి కార్డు మిత్రులారా చిత్తెద యొక్క అట్ట ఉంది. అదంతా అయిపోయిన తర్వాత మనం ఒక కార్డును ఇక్కడ పైనుండి కింద వేసేస్తాం. ఆ తర్వాత మిత్రులారా మనం ఇక్కడ ఆస్ట్రేలియన్ షఫుల్ చేస్తాం. ఆస్ట్రేలియన్ షఫుల్ అంటే ఒక కార్డు ఇక్కడ కింద, మరొకటి డెక్ కింద ఉంచుతాం, ఒకటి కింద ఉంచుతాం, మరొకటి డెక్ కింద ఉంచుతాం, ఒకటి ఇక్కడ మరొకటి కింద. దీనిని డౌన్ ఇన్సైడ్ అంటారు. ఆస్ట్రేలియాలో మీకు ఎక్కువగా తెలుసు, డౌన్ ఇన్సైడ్ అనే పదం చాలా ఫేమస్. అందుకే దీనిని ఇక్కడ డౌన్ డౌన్ అంటారు. Down inside, down inside, down inside, down inside, down inside. ఇలా మిత్రులారా మీరు డౌన్ ఇన్సైడ్ డౌన్ ఇన్సైడ్ చేస్తూ విజయవంతంగా కొనసాగాలి. ఇప్పుడు చివరి పత్తా మిగిలింది, అది మన పత్తా కాదు. మరి ప్రశ్న ఏమిటంటే మన పత్తా లేకపోతే అది ఎక్కడికి పోయింది? ఇప్పుడు మిగిలిన పత్తా మిత్రులారా అది ఇంకా చిత్తి కాదు, ఇది దహలా, అది ఇక్కడ ఈత యొక్కది. అందుకే మిత్రులారా ఈ దహలాను పనిలో పెడతాం, ఇదే దహలాను పని చేయమని పెడతాం. ఇక్కడ మధ్యలో ఎక్కడైనా కట్ చేస్తాం. ఇప్పుడు మిత్రులారా ఈత దహలా మన పత్తాను వెతికి ఇస్తుంది. ఇప్పుడు దీన్ని మిత్రులారా మీరు side by side side by side పెట్టుకుంటూ కొనసాగించాలి. మన ఈత దహలా పత్తా ఎక్కడ ఉందో అక్కడ దాన్ని కొనసాగించాలి. దీనిని ఇక్కడ పక్కన వృధాగా పెట్టేయాలి. మళ్ళీ మిత్రులారా దీన్ని ఇక్కడ side by side side by side పెట్టుకుంటూ కొనసాగించాలి. మన దహలా ఎక్కడ ఉందో అక్కడ. సరే మిత్రులారా, దహలా చివరికి ఇక్కడ వెతికి కనుగొన్నాడు. దాని వెంట ఒక పత్తా మిగిలింది, అది మనది. మిత్రులారా ఇక్కడ ఉన్న చిద్ది అట్టను ఇక్కడ దహలా తీసి చూశాడు. అంటే ఇదే ట్రిక్ మిత్రులారా. ఇదే విధంగా ఈ వీడియోను ఒకసారి లేదా రెండు సార్లు మరలా చూడండి మిత్రులారా. మీరు బహుశా ఈ ట్రిక్ ఎలా జరుగుతుందో అర్థం చేసుకుంటారు. అర్థం కాకపోయినా లైక్ చేయండి మిత్రులారా. అర్థం అయితే కూడా లైక్ చేయండి, అర్థం కాకపోయినా లైక్ చేయండి.
ఈ వీడియోలో మేము సొల్యూషన్ తీసుకొస్తాం. తర్వాతి వీడియోలో మేము దీనిని తీసుకొస్తాం. అందుకోసం ఈ వీడియోపై నాకు ఒక వంద కంటే ఎక్కువ లైక్స్ కావాలి. అప్పుడే నేను దీని సొల్యూషన్ మీకు ఇవ్వబోతున్నాను. మరియు మిత్రులారా, ఇలాంటి అద్భుతమైన ట్రిక్స్ మరియు మ్యాజిక్లను ఇక్కడ మేము చూపించబోతున్నాం. అందుకోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు సెవెన్ గేమ్స్ హిందీను చూస్తూ ఉండండి.